Hello everyone, welcome back to my channel Voice of Keerthi. మీరు కనుక నా ప్రీవియస్ వీడియో చూసినట్లయితే ఆంధ్ర డ్రై ఫ్రూట్ స్టోర్ అని చెప్పాను కదా, అందులో నేను అసలు ఏం తీసుకున్నాను, తీసుకున్న వాటితో ఒక హెల్తీ ఐటమ్ని చేశాను, అదేంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. నేను తీసుకున్న ఫస్ట్ ఐటమ్ వచ్చేసి అంజీర్ అనమాట. ఇది వచ్చేసి డ్రైడ్ ఫిగ్. ఇది బోన్ హెల్త్కి మంచిది. దీంట్లో ఉండే పొటాషియం వచ్చేసి బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ వచ్చేసి మన కొలెస్ట్రాల్ని మేనేజ్ చేస్తూ హార్ట్ని ఇంకా హెల్తీగా ఉంచుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆప్రికాట్ అనమాట. దీంట్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఐ విజన్ని సపోర్ట్ చేస్తూ ఐ సైట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది డైలీ ఒకటి తినడం వల్ల మన స్కిన్ అది చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే లివర్ని కూడా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రూన్స్. ఇవి తినడం వల్ల డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళకి ఇది డెఫినెట్గా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదంటే ప్రూన్ జ్యూస్ కూడా ఉంటుంది, సో దాన్నైనా తీసుకోవచ్చు. ఇది ప్రెగ్నెన్సీ టైంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే డైజెషన్ కోసం ఏ సిరప్ పడితే ఆ సిరప్ తాగలేరు కాబట్టి ప్రూన్స్ని తీసుకుంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఇది చిన్నపిల్లలకి కూడా రోజుకి 1-2 మనం ఇవ్వచ్చు. అంతేకాకుండా ఇది హార్ట్కి కూడా చాలా మంచిది. నేను తీసుకున్న నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఆల్మండ్స్. ఆల్మండ్స్లో వైటమిన్ ఈ ఉంటుంది. ఇది కూడా హార్ట్కి, ఐకి చాలా మంచిది. ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే వెయిట్ మేనేజ్మెంట్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యాష్యూస్. క్యాష్యూస్ తినడం వల్ల హార్ట్కి మంచిది, బోన్కి మంచిది. ఇది ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. అలాగే బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇందులో కూడా వైటమిన్ ఈ అనేది ఉంటుంది. ఇది బ్లడ్ షుగర్ని, బ్లడ్ ప్రెషర్ని, అలాగే కొలెస్ట్రాల్ని లో చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్. స్లీపింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు దీన్ని తీసుకుంటే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది స్లీప్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే మన ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అలసందలు అనమాట. 3 కలర్లలో డిఫరెంట్గా ఉండే ఈ అలసందల్ని ఫ్రై చేసిన ఈ స్నాక్ అనేది కూడా చాలా హెల్తీ. మనం జనరల్గా పచ్చి అలసందల్ని నానబెట్టుకొని స్ప్రౌట్స్ లాగా చేసుకొని తినొచ్చు, లేదంటే గుగ్గిల్లాగా చేసుకున్నా కూడా అది హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఎడిబుల్ గమ్. దీన్ని గోంద్ అని కూడా అంటారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది, గోందుతో లడ్డూలు చేస్తారు. సో ఇది మోస్ట్లీ బాలింతలు తింటారు. ఇది తినడం వల్ల బాలింతల్లో మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇది డైజెషన్కి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ తీసుకున్న ఐటమ్ వచ్చేసి సినమన్. ఈ దాల్చిన చెక్క కూడా మనం బయట తీసుకునే వాటిలో కొంత కల్తీ కూడా జరుగుతుంది. ప్యూర్ సినమన్ స్మెల్ అయితే చాలా ఘాటుగా ఉంటుంది. ఈ దాల్చిన చెక్క పౌడర్ని ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని తాగితే బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గిపోతుంది.
అలాగే దీనికి ఉన్నటువంటి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాల వల్ల మన ఫేస్కి కూడా అలాగే చర్మానికి కూడా మంచి షైనింగ్ని ఇస్తుంది. అందుకనే చాలామంది పసుపుతో పాటు ఒక చిటికెడు దాల్చిన చెక్క పౌడర్ని కూడా ఫేస్ మాస్క్లో యూజ్ చేస్తారు. నేను కొన్ని ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్ జీడిపప్పు, బాదం, పిస్తా, అలాగే sunflower seeds and pumpkin seeds తోటి నేను ఒక మంచి రెసిపీని చేయాలనుకుంటున్నాను. ఇది చిన్న పిల్లలకి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్. అది ఏంటో కాదు, డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట. దీన్ని మనం ప్రీవియస్ ఒక వీడియో చేసాం ఉగ్గు గురించి. సో ఆ ఉగ్గులో కూడా ఐటమ్స్ లాగా దీన్ని యూజ్ చేయొచ్చు. లేదంటే కనుక పాలల్లో ఈ పౌడర్ని కలిపి డైరెక్ట్గా ఇవ్వచ్చు అనమాట. దానికోసం ఈ నేను మెన్షన్ చేసిన ఐటమ్స్ అన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలిపి కాకుండా సపరేట్గా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా రోస్ట్ అవుతాయి. ఇలా రోస్ట్ చేసిన నట్స్ని మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదే అనమాట Proteinpowder అని కూడా అంటారు దీన్ని. మనకి బయట షాప్స్లో కూడా దొరుకుతాయి, కాకపోతే ఇంకా డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కూడా చేస్తారు. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ హెల్దీ Proteinpowder మనమైనా సరే రోజుకి మార్నింగ్ ఒక స్పూన్ తింటే చాలా హెల్దీ. అలాగే పిల్లలకి పాలు డైరెక్ట్గా తాగడానికి ఇష్టపడని పిల్లలకి horlicks, బూస్ట్ వేసే కన్నా ఈ పౌడర్ని ఒక స్పూన్ వాళ్ళకి కలిపి ఇచ్చి చూడండి. ఇది కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా తాగుతారు. అండ్ ఇది వాళ్ళకి చాలా హెల్దీ. మెయిన్గా ఈ Proteinpowder బోన్ వెయిట్ మేనేజ్మెంట్లో చాలా హెల్ప్ చేస్తుంది. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.